Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను ఇప్పుడే గుడికి వెళ్ళాను, గుడి నుంచి వచ్చాను. ఇవాళ కొంచెం పొద్దునుంచి బిజీ అయిపోయాను, నేను కూడా వీడియో చేయడం లేదు. అందుకే ఇవాళ వచ్చి ఇప్పుడు ముందు వంట కూడా చేయకుండా మనకు కథ చెప్తాను, ఓకేనా? చక్కగాను గుడి నుంచి వచ్చాను. గుడిలో చక్కగాను ఒక ఆవిడ నామాలు పెట్టారు, చాలా బాగా అనమాట. అభిషేకం, అర్చన అన్నీ చేయించుకొని జస్ట్ ఇలా వచ్చి ముందు మన వీడియోకి చేసి మన మన కుటుంబ సభ్యులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపు తెలుపుతున్నాను. దీంతోపాటు వాళ్ళ మంచి కథ ఏంటంటే, ప్రతి ఆడవాళ్ళు చూడవలసింది. అత్త కోడలు, తల్లి కూతురు, కోడలు మనవరాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఆడవాళ్ళకి సంబంధించిన కథ. చాలా సస్పెన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఆడవాళ్ళని వినవలసిన కథ ఏంటంటే, నేను చెప్పాను కదా వారాహి నవరాత్రులు చేస్తున్నానని, అది ఆఖరి వీడియో వాడు పెడుతున్నాను. ఆ వీడియో చూస్తూ ఈ కథ వినండి. కథ విని కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. చిన్న లైక్ కొట్టండి, చిన్న కామెంట్ పెట్టండి, బాగుంది లేకపోతే ఏమైనా సలహా ఇవ్వండి. నాకు బాగోలేదనుకోండి, ఏం బాగోలేదో కూడా సలహా ఇవ్వండి. అంతేకాని చూసేసి అలా స్క్రోల్ చేసుకెళ్ళిపోతున్నారు, చాలామంది కామెంట్లు పెట్టట్లేదు. ప్లీజ్ అందరూ కామెంట్లు పెట్టండి. ఇవాళ నాకు తొలి ఏకాదశికి చూసిన వాళ్ళందరూ కానుకగా కామెంట్లు పెట్టడం, లైక్ చేయడం, ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే కథలోకి వెళ్దాం. చాలా అంటే ఆడపిల్లలందరూ తెలుసుకోవాల్సిన కథ, ప్రతి ఆడవాళ్ళును, ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాము. Welcome అండి కథకి. మంచి సస్పెన్స్, మంచి కథ, చాలా బాగుంది. స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? అప్పుడే కోడలు మాధవి అందించిన కాఫీ కప్పు అందుకుని వేడివేడి ఫిల్టర్ కాఫీని సిప్ చేస్తున్న మీనాక్షి మొబైల్లో ఫోన్ రింగ్ అయింది. అమెరికాలో ఉంటున్న కూతురు మేఘన్ నుండి ఫోన్ వచ్చింది. ఏమిటే మేఘ, ఇంకా పడుకోలేదా? ఇప్పుడు రాత్రి తొమ్మిదే కదమ్మా, మాకు బాబు ఇంకా పడుకోలేదు బాబు ఇంకా పడుకోలేదు మీ అల్లుడు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంతకీ నీవేం చేస్తున్నావమ్మా అంటే, ఇంతకు మునిపే లేచేనే, కాఫీ తాగుతున్నానే. అదృష్టవంతురాలివి, అన్నీ తమరి కాళ్ళ దగ్గరికే నడిచి వస్తాయి కదా. ఏ నీవు కలుపుకోలేవా కాఫీ? పాపం వదినే అందివ్వాలా? కాస్త అటు ఇటు తిరిగితే నీకేం మంచిది కదమ్మా అంటుంది కూతురు. ఒళ్ళొస్తోందంటావు కదా, అది తగ్గుతుంది కదా, మూమెంట్ ఉంటే సరేలే. ఏమిటి విశేషాలు? పెద్ద విశేషమే విషయం విశేషమే ఉందమ్మా. మేము వచ్చే శుక్రవారం రాత్రి ఇండియాకు వస్తున్నాం. టికెట్లు ఎప్పుడో బుక్ అయ్యాయి. అదేమిటి ఉరుములేని పిడుగులాగా చెప్పనే లేదు ఇంతవరకు? నీకు మాత్రమే చెప్తున్నాను, మా అత్తగారు వాళ్ళకి చెప్పలేదు, చెప్పం కూడాను. నువ్వు చెప్పకు, సర్ప్రైజ్ చేయాలని కూతురికి తన మీద ఉన్న ప్రేమకు పొంగిపోయింది మీనాక్షి.
ఇంట్లో మేఘన తను ఎప్పుడూ ఒకటే. కొడుకు పవన్కి మాత్రం అచ్చం వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయి. చాలా నెమ్మదిగా ఏమీ పట్టనట్టు ఉంటాడు వాడు. మేఘన అలా కాదు, ప్రతి విషయంలోనూ తనతో షేర్ చేసుకుంటుంది. పెళ్ళైనాక కూడా ఇంతకీ ఎక్కడి నుండి ఇక్కడి నుండి నీకేం కావాలమ్మా? మేకప్ సామాన్లు అయిపోయాయి మేఘు, వాటితో పాటు పర్ఫ్యూమ్ బాటిల్స్. అలాగేలే వదినకి కూడా తెస్తాను. చూడు మేఘు, అందరికీ సూట్ కేసుల నిండా సామాన్లు నిప్పి తేనవసరం లేదు. తన మాటలు లోపల ఉన్న కోడలికి వినపడకూడదని గొంతుకు తగ్గించి, ముందు వెనక చూసుకోవే మేఘన. అమ్మా నీ సోది ఆపు, ఎప్పుడో ఒక్కసారి వస్తాం, నాకు అందరూ ఒకటే. సరేలే కానీ ఎయిర్పోర్ట్కి నేను మీ నాన్న చిన్న కారులో వస్తాం, అన్నయ్య పెద్ద కారులో వస్తాడు. అమ్మా మే ఇంతకీ మేము నేరుగా మా అత్తగారింటికి వెళతాం, మీరెవ్వరూ రానవసరం లేదు రిసీవింగ్కి. మీనాక్షి నివ్వెరపోయింది క్షణం. చాలా అసహనంగా ఫీల్ అవుతూ, అదేమిటే మీకు ఎప్పుడూ లేనిది నేరుగా అక్కడికి వెళ్ళడం ఏమిటి అంది. అవునమ్మా, ఇండియాలోనున్న ఈయన స్నేహితుడికి ఇది ఆల్రెడీ చెప్పేశారు మీ అల్లుడు. అతను తన ఇన్నోవా కారు తెచ్చి మమ్మల్ని నేరుగా మా అత్తగారింట్లో దింపుతానన్నారు. తను ఇంకా కూతురుతో ఏదో మాట్లాడనుకుంది. ఈ లోపునే మేఘన ఇండియా చేరుకున్నాక ఫోన్ చేస్తాను, నాన్నకు అన్నయ్య వాళ్లకు కూడా చెప్పు, మా అత్తగారికి మాత్రం చెప్పకు, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. కూతురు నేరుగా అత్తవారింట్లో దిగడం ఆవిడకి ఎంత మాత్రం రుచించడం లేదు. మేఘన తన మాట వింటున్నట్లే ఉన్నా ఒక్కోసారి తనకి నచ్చినట్లే చేస్తుంది. ఎవ్వరూ ఒప్పించలేరు దాన్ని. అనుకున్నట్లుగానే మేఘన వాళ్ళు ఇండియా చేరుకోవడం, అత్తవారింటికి చేరుకున్న తర్వాత తల్లికి క్షేమంగా చేరామని ఫోన్ చేస్తూ తర్వాత తీరిగ్గా మాట్లాడతారమ్మా, ఫ్లైట్ నాలుగు గంటలు డిలే మూలాన అలసటగా ఉందంటూ ఫోన్ పెట్టేసింది. మీనాక్షి ఒకటే హైరానా పడిపోతుంది. ఆవిడకి అన్నీ సందేహాలే, అనుమానాలను. ఒక చోట నిలవలేకపోతుంది. కూతురు అలా నేరుగా అత్తవారింటికి వెళ్ళడం భరించలేకపోతుంది. మర్నాడు శనివారం ఉదయం వియ్యపురాలు శారద నుండి ఫోను. బాగున్నారా వదిన గారు అంటూను. అబ్బాయి కోడలు మనవడు అమెరికా నుండి వచ్చారు. ముందస్తుగా ఏమాత్రం చెప్పకుండా సర్ప్రైజ్ చేసేశారు. ఎవ్వరికీ చెప్పలేదన్నారు. మీకు తెలియదేమో కదూ? అవును అవును వదిన గారు, మేఘన నిన్న రాత్రి మీ ఇంటికి చేరుకున్నాక ఫోన్ చేసి చెప్పేసరికి ఆశ్చర్యపోయాం అందరమును. ఏమిటి అంత హఠాత్తుగా వచ్చారనుకున్నాం అని కూడా అనుకున్నాం. అవునండి వదిన గారు, ఆనందంతో కడుపు నిండిపోయింది అనుకోండి. రేపు ఆదివారం పొద్దుటే మా ఇంటికి లంచ్కి వచ్చేయండి. రాత్రి దాకా వాళ్ళతో సరదాగా గడపవచ్చు. మీ అన్నగారు కూడాను మా అన్నయ్య గారికి చెప్తానన్నారు. మీ అబ్బాయి కోడలు మనవడు మనవరాలు సమేతంగా మా ఇంటికి రండి అని పదే పదే చెప్పి ఫోన్ పెట్టేసింది ఆవిడ. ఏమిటో ఈవిడ ఆనందంతో అంత ఉబ్బితబ్బిబ్బురాలైపోతుంది. రేపు వస్తూ వస్తూ కూతుర్ని మనవణ్ణి తనతో పాటు తెచ్చుకోను అని దృఢంగా అనుకోసాగింది. అప్పుడు కానీ ఆవిడ మనసు శాంతించలేదు. మర్నాడు ఆదివారం అందరూ కలుసుకున్నారు. వియ్యపురాలి గారి ఇల్లు పండగలాగా వాతావరణం అలుముకుంది. హడావుడిగా ఉంది.
కూతురు అందరి సమక్షంలో సూట్ కేసులు తెరిచి తెచ్చిన బహుమతులను అందరికీ పంచిపెడుతుంది. ముందుగా అత్తగారికి మామగారికి ఇస్తూ ఆడపడుచుకు తెచ్చినవి పక్కన పెట్టి మిగతావి తల్లి తండ్రి అన్నకు వదినకు ఇచ్చింది. అది వరకు కూతురు వచ్చినప్పుడల్లా ముందుగా సూట్ కేసులతోనూ తనే చొరవగా తెప్పించి తనకు కావలసినవన్నీ పక్కన పెట్టేసుకునేది. ఈసారి కూతురు అలా చేయడం ఆవిడకి చాలా నామోషిగా అనిపించి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. భోజనాలు అయిపోయాయి. అందరూ హాల్లో కూర్చున్నారు. అల్లుడు అవినాష్ మాట్లాడడం మొదలుపెట్టాడు. మీకు నేను చెప్పబోయే విషయం ఆశ్చర్యంగా ఉండవచ్చు. మేము ఇంత సడన్గా ఎందుకు వచ్చామా అనుకోవచ్చు. మేము శాశ్వతంగా అమెరికాకి బై బై చెప్పేసి వచ్చేసాం. ఈ మాట వినగానే మీనాక్షి నెత్తిని పిడుగుపడినట్టయింది. నమ్మలేక కూతురి వైపు చూసరికి మేఘన నవ్వుతూను అవునన్నట్టుగా సంకేతం ఇచ్చింది. అప్పుడే రెండు మూడు నెలల నుండి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఇండియన్ కంపెనీలో నాకు పోస్టింగ్ దొరికింది. అసలు ఇండియా వెళ్ళిపోదామని ప్రోత్సహించింది కూడాను మేఘనే. తను చెప్పగానే నేను ప్రయత్నం చేయడం, ఇక్కడే మా కంపెనీలో ఆఫర్ దొరకడం అన్నీ ఒకదాని ఒకటి మరి ఫాస్ట్గా జరిగిపోయాయి. మా నిర్ణయం మీకు ఆనంద ఆనందాన్ని ఇస్తుందని భావిస్తున్నానంటూ అందరి వైపు చూశాడు. వెంటనే అవినాష్ తల్లి శారద గారు, అవినాష్, మీకిద్దరికీ ఏది మంచో ఏది చెడో బాగా తెలుసు. ఒక దశ దాటిన తర్వాత ఎవరి భవిష్యత్తు గురించి వాళ్లే నిర్ణయించుకోవాలి. అప్పట్లోని యుఎస్లో ఎంఎస్ చదువుతానంటే సరేనన్నాం, నీ ఇష్టానికి కూడా విలువ ఇచ్చాము. కానీ ఆ తర్వాత జాబ్ వచ్చింది, జీవితంలో బాగా స్థిరపడ్డావు. నీ భవిష్యత్తును శాసించే అధికారం ఎవ్వరికీ లేదు నాయనా. నీ నిర్ణయం నీదే, సరి అయింది తీసుకో, సరి అయిందని నీవు భావిస్తే చాలని ఆవిడ సమాధానం ఇచ్చారు. తర్వాత అత్తగారు మామగారి వైపు చూసి, మీరు మామయ్య గారు అనగానే మంచి నిర్ణయం అవినాష్ అని ఆయన పవన్ మాధవి కూడా గుడ్ విషెస్ చెప్పారు. గుడ్ విషెస్తో పాటు గుడ్ డెసిషన్ అంటూ కూడా వాళ్ళు అభినందించారు. ఎటూ ఏమీ మాట్లాడలేనిది ఒక్క మీనాక్షి గారే. ఆవిడ ముఖం నల్లగా మాడిపోయింది. పెదాలు బిగించుకొని కూర్చుండిపోయింది. అక్కడి నుండి వీడ్కోలు తీసుకునే ముందు కూతుర్ని తమతో వస్తుందేమో అనుకున్నట్లు చూసింది. ఈలోగా అవినాష్, అత్తయ్య గారు రేపు మా చెల్లి విజయవాడ నుంచి వస్తుంది, మమ్మల్ని చూడాలని, రెండు మూడు రోజులు ఉంటుంది. అది వెళ్ళాక నేను మేఘను వినయను కలిసి మీతో మీ ఇంటికి వస్తాము. అవునమ్మా, అప్పుడు వచ్చి రెండు రోజులు ఉంటా అని చెప్పేసరికి ఈవిడ గొంతు ఎండిపోయింది, మాటలు పెగల్లే. మూడు రోజుల తర్వాత అల్లుడు వచ్చి కాసేపు కూర్చొని మేఘన్ను వినయ్ను అత్తగారింట్లో దింపి వెళ్ళిపోయాడు. మేఘనతో ఫ్రీగా మాట్లాడడం కుదరనే లేదు. మనసు పక్క రగిలిపోతోంది.
చక్కగా అమెరికా సంబంధం వచ్చిందని, అత్తవారి పోరు ఉండదని పెళ్లి చేసి అమెరికాకి పంపిస్తే ఇది చేసి నిర్వాకారం ఇదన్నమాట. మనసులో మాటలను బయటకు కక్కేసింది అణుచుకోలేక. అదేమిటే మేఘు, ఉన్న పళంగా మా మూటా మళ్ళీ సర్దుకుని ఇండియాకి వచ్చేయడం ఏమిటి? అందరూ అమెరికా వెళ్ళిపోతుంటే ఇక్కడ ఏదో స్వర్గం ఉందనుకుంటూ ఉబలాట పడిపోతూ వచ్చేసి, పైగా మా నిర్ణయం సరిదేనంటూ ప్రగల్భాలేమిటి? అవినాష్ ఇండియా వెళ్ళిపోదాం అనగానే గంగిగోవులా తలూపడమేనా? వద్దని చెప్పలేవా? ఆవిడ ఆగ్రహావేశాల కూతుర్ని ప్రశ్ కూతుర్ని ప్రశ్నించింది. అమ్మా, నేను చెప్పేది వింటావా? ఏమిటే చెప్పేది? ఇక్కడ నీ మీ ముసలి అత్తమామలకు వెట్టి చాకరీ చేస్తూ పడుకుంటావా? అవినాష్ చాలా తెలివై తెలివిగా నిన్ను మభ్యలో పెట్టాడు. పైగాను నీ ప్రోత్సాహమేనంటూ నీ మీద నెట్టేసి తప్పుకుంటున్నాడు. నన్నెవ్వరూ మభ్యపెట్టలేదమ్మా, నేనే వెళ్ళిపోదామని అవినాష్ని ఒప్పించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. అయినా అమ్మా, ముసలత్తమామలు అంటున్నావు, మీరు ముసలాళ్ళు కాదా? వదిన కూడా మిమ్మల్ని చూస్తూ మిమ్మల్ని చూస్తూ అలాగే అనుకుంటోందేమో, నేను గమనిస్తూనే ఉన్నాను. వదిన జాబ్ చేస్తూ కూడా ఇంట్లో పనంతా తనే చేస్తుంది. నీ వదినకి కనీసం సాయం కూడా చేయవు. కానీ వదిన మీకు చెయ్యాలి, కోడలిగా ఆమె బాధ్యత అనుకుంటావు. నేను మాత్రం మా అత్తమామలు చేయకూడదు. ఇదేం సిద్ధాంతం అమ్మా? మా అత్తగారు ఎంత కష్టజీవో ఆ మా మధ్య మా వారు చెప్తుంటే విని ఆశ్చర్యపోయాను. నీకేమి, నీవు హాయిగా ఇంటి పట్టునే ఉంటే నాన్నగారు సంపాదించి తెచ్చేవారు. కష్టం అంటే ఏమిటో తెలీదు, అన్నీ నాన్నగారే చూసుకునేవారు. మా అత్తగారు ఆవిడ ఇరవై ఏట జాబ్లో చేరారట. నలభై సంవత్సరాలు ఉద్యోగం చేశారటమ్మా. ఉదయం నాలుగు గంటలకే లేచి అన్ని పనులు చేసుకుని ఏడున్నరకి ఫ్యాక్టరీకి వెళ్తే సాయంత్రం ఐదున్నరకి వచ్చేవారట. మామయ్య గారు ఆఫీసులోని ఇన్స్పెక్షన్స్ టూర్ల మీద నెలకి పదిహేను రోజులు టూర్లు పెడుతూ ఉంటే పిల్లల చదువులు, బాధ్యతలు అంతా మా అత్తగారిదేనట. పైగా నెలకొక్కసారి స్కూల్ టీచర్లను కలిసి వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉందో తెలుసుకుంటూ, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో తెలుసుకుంటూ దగ్గర కూర్చొని చదివించేవారట. నీవు ఎప్పుడైనాను మా గురించి అంత శ్రద్ధ తీసుకున్నావా? ఎప్పుడూ మీ అక్క చెల్లెళ్ళు, అన్నయ్యలు, ఇంట్లో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అంటూ మమ్మల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళిన రోజులున్నాయి. నాన్నగారే మాకు అన్నీ చేసి పెట్టేవారు. ఒక్కరోజు పని మనిషి రాకపోయేసరికి వదిన పని వదిన పని మనిషి స్థానాన్ని తీసుకున్నా కూడా నేను అమెరికాలో ఉన్నప్పుడు నీవు కూడా నాకు ఫోన్ చేసి చెప్పేదని, పని మనిషి రాలేదని, చిన్న జలుబు వచ్చినా ముక్కుతూ మూలుగుతూ చెప్పాల్సిందే. చివరికి చిన్న చీమ కుట్టినా చెప్పేస్తావు. చీమ కుడితే ఎప్పుడు చెప్పేనే మ్యాగు? తల్లి అమాయక అమాయకత్వానికి తీరున్న తీరుకుని పక్కున నవ్వింది.
ఓసి పిచ్చమ్మా, నిజంగా చీమ చీమని కాదమ్మా, అటువంటి చిన్న చిన్న విషయా అటువంటి చిన్న విషయాలు కూడాను ఓర్చుకోలేక చెప్పేస్తామని. కానీ మా అత్తగారు కానీ మా మామగారు కానీ ఏనాడు వారి సమస్యలు మాకు చెప్పరు. ఆ మధ్య వారం రోజులు విపరీతమైన కీళ్ళ నొప్పులతోటి అత్తయ్య గారు లేవలేకపోయారట. అప్పుడే పని మనిషి కూడా రాలేదట. పాపం పెద్ద ఆయన మా మామయ్య గారే అన్నీ చేసి పెట్టారట. ఆయనకు కూడా బీపీ షుగర్ ఉంది కదా, ఏం మీ ఆడపడుచుని పిలిపించుకోవచ్చు కదా. అమ్మా, శైలుకు కూడా అత్తగారు మామగారు ఉన్నారు, ఉమ్మడి కుటుంబం. తను ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఉండి ఏం చేయగలదు? ఇంతకీ తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. విజయవాడలో ఉంటున్న మా ఆడపడుచుకు భర్త డాక్టరు, వాళ్ళది కూడా ఉమ్మడి కుటుంబమే. ఆ సమయంలో మా వారు ఎందుకో అనుకోకుండా అత్తయ్య గారి ఫోన్ చేస్తే ఆవిడ గొంతుకు చాలా నీరసంగా అనిపించింది. ఏమిటమ్మా బాగాలేదా అని తరిచి తరిచి అడిగితే అప్పుడు చెప్పారట, మోకాళ్ళ నొప్పులతో కదలలేకపోతున్నాన్ని. మేమిద్దరం ఎంత బాధపడ్డామో తెలుసా? ఇదంతా విన్నాక నాకే అనిపించింది, వాళ్ళని అలా వదిలేసి ఇక్కడ మేము ఉండిపోతే సబబు కాదని, ఈ వయసులో వారికి అవసరాగా ఉండాలని. సమస్యలు రాకుండా ఉంటాయా మేఘ? మనిషి తర్వాత సమస్యలు వస్తాయమ్మా, అంతేగాని అందరూ మీలాగే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారా? నీ గురించి ఎన్ని కలలు కన్నాను. అమెరికాలో నా కూతురు హాయిగా కాపురం చేసుకుంటుందని మురిసిపోయాను. అందరికీ గొప్పగా చెప్పుకున్నాను. అలాంటి చక్కని అదృష్టాన్ని జారవిడుచుకున్నావు కదే. నీ అత్తగారికి మామగారికి చాకరీ చేస్తూ పడుండు, నాకేమిటి అంటూ ఆవిడ నిష్ఠూరంగా మాట్లాడుతూనే ఉంది. అమ్మా, నీ సంస్కారం ఇంతేనా? నీకు సాగుతోంది కాబట్టి అలా మాట్లాడుతున్నావు. వదినకు నీకు చాకరీ చేయడం లేదా? నీవు తాగేసిన కాఫీ కప్పు కూడా వదినే తీసుకెళ్ళాలి. వదినే నీకు సహకరించకపోతే అప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడేదనవా? అన్నయ్య పై చదువుల కోసం అమెరికా వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నీవు మాట్లాడనే లేదు. అప్పుడు అప్పుడు అన్నయ్య పట్టుబట్టి ఎందుకు పంపలేదు? అన్నయ్యని కూడా పట్టుబట్టి పంపించవచ్చు కదా. ఇక్కడే ఉండడం నీకు సబబు అనిపించింది. దూరదృష్టితో ఆలోచించావు. నీ అది నీ స్వార్థం కాదా? కానీ నాకు పట్టుబట్టి అమెరికా సంబంధం చేసావు. అయినా ఇప్పుడు మా భవిష్యత్తుకి వచ్చిన లోటు ఏమీ లేదు. మేము ఎప్పుడు మేము ఇన్నాళ్ళు సంపాదించుకున్నది ఉంది. అవినాష్కి ఉద్యోగం ఉంది. మా మామగారు కట్టించిన ఇల్లు ఉంది. ఇంతకంటే ఏం కావాలమ్మా? ఎన్నైనా చెప్పు మేఘు, మీరు చేసిన పనిని హర్షించలేకపోతున్నాను. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒక్క మాట నాకు చెప్పు ఉండాల్సింది. అమ్మా, నేను చేసిన మంచి పని ఏదైనా ఉందంటే ముందుగా నీకు చెప్పకపోవడమే అమ్మా. చెప్తే ఎంత రాద్ధాంతం చేసేదానో నాకు తెలీదా? అమెరికాలో నా ఫ్రెండు రాధిక అంటూ ఉంటే ఎప్పుడూ ఏమీ అర్థం కాలేదు.
ఇప్పుడు నేను చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. ఏమిటా నిజం? నీవు నీవును నీ అర్థం కాని మాటలను అమెరికా నుండి పరిగెత్తుకుంటూ వచ్చేసింది కాకుండా అమెరికాలో ఆ మధ్య నా స్నేహితురాలు రాధకి ఇండియాలో ఆడపిల్లల పెళ్ళిళ్ళ విషయం విఫలమవడానికి, వాళ్ళ సంసారాలు కలతలు రావడానికి ముఖ్య కారణం చాలా వరకు ఆడపిల్లల తల్లిదండ్రులే అంటే అదేలే అంటూ వాదించేశాను. అదెలాగా అంటూ వాదించాను. ఇప్పుడు ప్రత్యక్షంగా నిన్ను చూసాక వంద శాతం నా స్నేహితురాలు చెప్పింది నిజం. ఆ అమ్మాయి అత్తమామలతో కలిసి ఉండకూడదు, వాళ్ళకి దూరంగా స్వేచ్ఛగా ఉండాలి అనుకుంటారట. మీ అత్తమామలతో కలిసి సఖ్యతగా ఉండాలి, వాళ్ళని గౌరవించడం నేర్చుకో అని బుద్ధి చెప్పే తల్లిదండ్రులే కరువు అవుతున్నారంటుంది. కూతుర్ని వేరే కాపురానికి ప్రోత్సహించింది కూడా వారేనంట. అంటే నేను మరీ అంత దుష్టురాలుగా కనిపిస్తున్నానంటే మేఘనా? మరి లేకపోతే ఏమిటమ్మా, నువ్వు ఒక తల్లివి, నీ కోడలు నిన్ను చూసుకోవాలి కానీ నీకు సేవలు చెయ్యాలి అని కోరుకుంటున్నావు. నీ కూతురు కూడాను ఆమె అత్తమామలకే చూసుకోవాలని ఎందుకు అనుకోవమ్మా? మా ఆడపడుచు వచ్చి మా అత్తమామలను చూసుకోవచ్చు కదా అంటూ రూల్గా మాట్లాడేవే కానీ తనకు ఒక కుటుంబం ఉందని ఎందుకు ఆలోచించలేకపోయావు? కాస్తంత సంస్కారం గాను సున్నిత హృదయంతోనే ఆలోచించమ్మా. మేఘన మాటల్లోని ఎంతో సబబు ఉన్నట్లుగా తోస్తుంది. కూతురు ఎంతో హుందాగా అత్తవారింటికి ఉన్న ఒక కోడలిగా తన బాధ్యత ఏమిటో చెప్తూ ఉంటే ఇంత కుసంస్కారిగాను తను ఆలోచించడం సమంజసం కాదనుకుంది. ఒక తల్లిగా కూతురికి మంచి మాటలు చెప్పాల్సిన తాను ఇలా దాని నిర్ణయాన్ని ప్రోత్సహించకపోవడం అమానుషం. కాసేపటికి కూతురు దగ్గర పొదుపు పొదుపుకుంటూ కూతుర్ని దగ్గరికి పొదుపుకుంటూ, నిజమే మేఘు, నా స్వార్థం అనుకో, నీ మీద అమితమైన ప్రేమ అనుకో, మరేదైనా అనుకో, నీ మాటలు నన్ను ప్రభావితం చేసాయి. ఒక తల్లిగా అత్తగారిలాగా నా ప్రవర్తన ఎలా ఉండాలో నాకు అర్థమైంది. నీ నిర్ణయం నాకు ఆనందాన్ని ఇస్తోంది. నీ భర్త పిల్లల పాపలతో పిల్లా పాపలతోటి అత్తారింట్లో ఒక మంచి కోడలుగా నిండు నూరేళ్లు జీవించు తల్లి అంటూ కూతురికి పసుపు కుంకుమలు సారేనిచ్చి అత్తవారిని సాగనంపింది. ఈ కథ పేరండి ఊహకందని నిజం. యశోదా పులమత్త పులగుర్త వారు రాశారు.